పట్టిస్తలేవురా నీ అమ్మ, ఎట్మారపాలెలు అయితే నేను నిద్రనే పోతలే, నువ్వు పట్టిస్తలేవు.
ఏ ముసలిదానా, ముందు ఎవరు, నీ పేరు చెప్పు గనక.
నా పేరు గంగా భవాన్ అంటారు.
నీ పేరు గంగా భవానా?
నీ పేరు చెప్పు ముందు.
నీసు పోయిన బిడ్డవు, నీ రాడి గంగ బెస్త పోయిన బిడ్డవు, భవగీర్తి శంకరుడు భార్య, నీ పేరు సిరియల గంగా భవానా?
గంగా భవాన్ అంటారు.
నా పేరు చెప్పమంటావా?
చెప్పు.
నా వృత్తాంతం చెప్పమంటావా? ఈ బాయి గడ్డకు నేను ఎందుకోసం వచ్చినా చెప్పమంటావా?
ఎందుకు వచ్చినావు అంత ఎందుకు అడుగుతున్నావు చెప్పాలి.
పేరు నీకు చెప్పే గంగమ్మ వయ్యారి గంగా, పేరు నీకు చెప్పేది గంగమ్మ వయ్యారి గంగా పేరు. కట్టుకున్న పట్టు సీరానే వయ్యారి గంగా, కట్టుకున్న ఇక గట్టిగల్లా కట్టుకోవమ్మా వయ్యారి గంగా గడియ. ఇక నా పేరు చెప్పేదానమ్మా వయ్యారి గంగా, ఇక ఆ పేరు చెప్పేదానమ్మా వయ్యారి గంగా.
ఇంటి మొత్తం నా చీర మీదే పడ్డది. కొత్త నిన్ననే పట్టు చీర వేసినా నా చీర మీదే పడ్డది.
ఏ ముసలిదానా, ఏ గంగ భవాని, నా పేరు చెప్పాలంటే, నా వృత్తాంతం చెప్పాలంటే, నేను నీకు ఎందుకోసం వచ్చినా చెప్పాలి అంటే, నువ్వు కట్టుకున్న చీర కాశపోసి గట్టి కట్టుకో.
ఓ కొడుకు, ఓ కొడుకు, పీట మీద పీట, పీట మీద పీట, ఏడు పీటలు ఏ పీటి కట్టినా దీనిలాంటి గుడ్డేవాళ్ళు 12 మంది వచ్చినా సింగు సింగుటం కాదు.
ఏడు ముళ్ళు ఎగిచ్చి
ఇలాంటి దొడ్డిగాళ్ళు 10 మంది వచ్చినా సింగుగా లేరా అంటావు. పీట మీద పీట, ఏడు పీటల మీద ఎక్కి ఎగిచ్చి నా పేరు చెప్పమంటావు, నా వృత్తాంతం చెప్పమంటావు, బాయి గడ్డకి నేను ఎందుకోసం వచ్చినా చెప్పమంటావు.
చెప్పు. అవి అంత చెప్పాలి.
పేరు చెప్తున్నా మీరు గంగదేవి. గుండు గుండు సందుల గురుమూర్తి లింగాన్ని, పంట పండ్ల సందుల బంగారు లింగాన్ని, ఒక్కల వడి గంట, పిక్కల పిడి గంట, నలుగురు నాలుగు పిడి గంట, పొద్దున దీప గంట, చాచిన పాలలింగం, మీరు గుడ్లు కోరలు మీ తాళిగల్లా బిడిగల్ల మల్లన్ననే.
ఇంత పొడుగు ఉందంటారు ఎప్పుడు అనుకోలే.
ఏమైందమ్మా పేరు చెప్పు.
చీర మొత్తం మూసిపోయింది ఆయన.
ఈ అటువంటి వాళ్ళు 7 మంది దుడ్డిగాళ్ళు వచ్చినా ఏం చేయరు అంటివి?
దుడ్డియాలు కలిసి కలిసిస్తుంది.
పోయినా మొత్తము అంతేనా?
ఒకడుకా మల్లయ్య,
ఓ కొడుకా మల్లయ్య,
నా కొడుకా మల్లయ్య,
నా కొడుకా మల్లయ్య,
ఎండలా,
కొట్టేటి ఎండల్లా పెట్టేటి గాలుల్లా, ఎండ ఎవరు లేరాయే, జంటా దోపది లేరాయే.
ఎండ ఎవరు లేరా, ఎండ లేరా. కొడుకు మల్లయ్య కొట్టేటండి ఎక్కడ పోతున్నావయ్యా?
అమ్మా గంగ భవాని, తల్లి వని తెలియక నిన్ను మన రాని మాటలు అంటే కదమ్మా.
నీ తూర్పు అన్న పడమట
ఏంటి ఏంటి అమ్మా మా మాటలా?
మాటలు మాటలు.
పోనీ దారు.
అమ్మ మిత్రం కలిసి.
అమ్మా గంగదేవి అటువంటి ఎలారా కొట్టేటి ఎండల్ల పెట్టేటి గాలల్ల ఏలగాని ఎల్లల్ల ఎందుకోసం పోతా ఉన్నావు, ఏడికోత ఉన్నది అన్న అమ్మవారి గంగదేవి. వనగాని గురుడు ఏమంట ఉన్నాడు మల్లయ్య మల్లయ్య. అమ్మా గంగదేవి వల్నాటి కాలాన నేను అటువంటి కాలాల కంచువేరి పట్టణం పోయి గనక కులానికి బల్జవారు అటువంటి కూడా బల్జవారిని అటువంటి వాడరాని బల్జను వాడిచ్చినాడు, ఓడరాని బల్జను ఓడిచ్చిన గనక ఆడిచ్చిన ఓడిచిన ఓడి ఓడి నింపిన పాలా భ్రమరాంబికను తీసుకొని వచ్చినాను అమ్మ గంగదేవి. శ్రీశైల పర్వతానికి వచ్చినాను. అటువంటి నేను కళ్యాణం ఆడాలి వాడు తెలిసి నేను వంటరాని చోట వాకందుకున్న, ముట్టరాని చోట నేను ముళ్ళు అందుకున్నా గనక గిరగిర పర్వాలు రాసినాడు దేవాల దేవతలకు అందరికి అందజేసినాడు గంగదేవి. దేవాల దేవతలందరూ నా పెళ్లికి హాజరైతే ఉన్నారు. వచ్చేటి దేవతలు అమ్మవారి ఎల్లమ్మ దేవి వచ్చింది. తమ్ముడు ఆ మల్లయ్యను అటువంటి మన తాత ముత్తాతలకు అడిగంటే అందరు విభూతితో లగ్గమాడి నువ్వు విభూతితో లగ్గమాడొద్దు గనక బండారి కట్టుకోవాలి. బండారి కట్టుకోయి అటువంటి కూడా బండారి తీసుకొని వచ్చి రంగరంగ వైభవంగా బండారితో నువ్వు బాస దమానమని చెప్పినది మా ఊరు ఎల్లమ్మ దేవి. బండారి గడ్డ కోసమని నేను అటువంటి కూడా మక్కపట్నం పోతూ ఉన్న తల్లి గంగదేవి. పోయేటి దారిలోన అటువంటి కూడా నా మార్గ మధ్యాహ్నం నన్ను భంగపుచ్చినవు గనక రానుపోను రాజపాట ఇస్తే నేను మక్కపట్నం పోయి బండారి గడ్డ తీసుకొని వచ్చి శ్రీశైల పర్వతాన గద్దె చేసుకుని గద్దె మీద కూర్చొని నేను బండారితో రంగరంగ వావ్యంగా బాస మారదని చెప్పగానే అమ్మవారి గంగదేవి ఏమంట ఉన్నా అయ్యలారా ఆడివిల్లా
ఆడి విల్లానున్నరా, ఆడి విల్లానున్నరా,
ఆడి విల్లానున్నరా ఆడి విల్లానున్నరా ఆశపాడి ఉన్నరా 3 ఏళ్ళు ఉన్నరా
ఆశపాడి ఉన్నరా, నువ్వు ఎన్నో ఉన్నరా, నువ్వు పోగు దానిరా, పాటికెన్నో ఉన్నరా, ముక్కు కుప్ప దానిరా, నువ్వు బొట్టు ముందురా, నేను
10 ఏళ్ళు ఉన్నరా పద్మకుమారా లమకొద్ది ఉన్నరా నేను వలన్నా పెట్టవా నేను వలన్నా పెట్టవా నా కొడుకా వల్లయ్యరా.
నేను నా కొడుకా మల్లయ్య.
అమ్మా గంగదేవి లగ్గానికన్నా ముందు నీకు నిర్వలు కావాలన్నా ఓ తల్లి గంగదేవి. నెరవలు పెడుతున్నారు వినుకో గంగమ్మ. కలియుగం పుట్టేది ఉన్నది, కలియుగం పెరిగేది ఉన్నది, మానులు పుట్టేది ఉన్నది, మానులు పెరిగేది ఉన్నది, ఉప్పు ఉడికేది ఉన్నది, కట్టి పట్టి ఒక పాట నడిచేది ఉన్నది. నేను ఇంట ఇంట 20 పది తెలిసేది ఉన్నది. నా పేరు మీద 5 మంది ఒగ్గు వాళ్ళు పుట్టేది ఉన్నది గంగదేవి. ఒగ్గులు జగ్గులతో నన్ను వలరారు ముద్దుగా వాడిచ్చేది ఉన్నది, పాడిచ్చేది ఉన్నది కనుక శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకులైతే శనివారం నాడు గంగ తానములు, ఆదివారం నాడు వంగలపురం నాయక గోవుల గంగదేవి.
వటు వండక అంతకన్నా రోజు అంటూ మహిళలు వాపనికి నీ గంగలాది ఒడ్డుకు తీసుకొని వచ్చి గనక వచ్చేటప్పుడు అంగళ్ళ పసుపు వేచటమునికి లేచి బొడికి లేచి నిమ్మకాయ వరుసలు తెల్ల నైవేద్యం పెట్టి గనక సొప్ప తెప్ప పెట్టి మీద గంట జ్యోతి పెట్టి గంట జ్యోతితో నీ గంగలాది పుటలో విడుస్తారు గంగదేవి.